లవ్ జిహాద్ అంటే ప్రేమనే కదబ్బా, ప్రేమను జిహాద్ అంటారు ఏంద్రాబాయ్ మీరు, మతోన్మాదులు అని చెప్పేసి మాట్లాడే మూర్ఖులు మా మధ్యలోనే చాలా మంది ఉన్నప్పటికీ సూట్ కేసులో తేలిన తర్వాత తప్ప వాళ్ళకి అర్థమైతే లేదు ఏంది విషయం అని చెప్పేసి. సో అటువంటి తల్లుల కోసం, అటువంటి స్త్రీమూర్తుల కోసం ఏ క్షణం అని చెప్పేసి కూడా ఆలోచించకుండా Durga Vahini team చాలా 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 కష్టపడుతూ ఉంటారు. వారందరికీ ఒకసారి చాలా గట్టిగా మనం చప్పట్లు కొట్టొచ్చు. ఎందుకంటే ఆ ఆడపిల్ల మన ఇంట్లో చెల్లి, మన తల్లి, మన భార్య ఎవరైనా కావచ్చు, వాళ్ళందరి కోసం వీళ్ళు నిలబడుతున్నారు. ఖచ్చితంగా మీరందరూ కూడా లవ్ జిహాద్ గురించి చాలా గట్టిగా మీ కుటుంబ సభ్యులతో చెప్పాల్సినటువంటి బాధ్యత మీకుంది. అమ్మా Durga Vahini team మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదవందనం చేస్తున్నాం. దయచేసి మీరు అందరూ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం నిత్యనూతనం ధర్మకేతనం ఆత్మచేతనం పరమాత్మ దర్శనం సనాతనం.
नारी के सम्मान में, दुर्गा वाहिनी मैदान में, नारी के सम्मान में, बोलो भारत माता की जय। दुर्गे जय, दुर्गे जय, दुर्गे।
సనాతన శక్తి కనబడుతున్నదా? ఇప్పుడు అనుర్రబ్బా, ఇప్పుడు అనుర్రబ్బా, ఇప్పుడు బయటకు రండి అబ్బా, ఎవరో వస్తారు కదా, స్త్రీలను తొక్కేస్తున్నారు మీ దాంట్లో, తొక్కేస్తున్నారు మీ దాంట్లో, తొక్కేటట్టున్నారమ్మా మీరు, తొక్కి పడేస్తారు. భారత్ మాతాకి, సనాతన ధర్మకి.
గుండెల నిండా భారతమాతను నింపుకొని ఆ సనాతన ధర్మానికి వారసులుగా ఈ భూమాత వడిలో కూర్చున్నటువంటి సనాతనీయులందరికీ కూడా నమస్కరిస్తూ, విశ్వ హిందూ పరిషత్ యువతి విభాగం దుర్గావాహిని మీ అందరికీ కూడా చేతులెత్తి పిడికిలెత్తి హృదయాల్లో నిండినటువంటి భారతమాతను ఒకసారి గుర్తు చేస్తూ బోలో భారత్ మాతా కీ జై. సేవ సురక్ష సంస్కార్, సేవ సురక్ష సంస్కార్ ఆదర్శాలతోటి సనాతనమైనటువంటి మన భారతీయ ధర్మాన్ని నేటి ఆడబిడ్డలలో మనస వాచ కర్మన వారి యొక్క జీవనంలో అలవర్చుకునేలా వాళ్ళందరినీ తయారు చేసేటటువంటి బాధ్యత యావత్ భారతదేశ వ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ దుర్గావాహిని యువతి విభాగం చేపట్టింది.
అందులో భాగంగానే తెలంగాణ ప్రాంతంలో గత 5-6 ఏళ్లుగా స్థాపించినటువంటి 34 సంవత్సరాల నుండి సాధ్వి రితంబర గారి మార్గనిర్దేశనంలో 1992 సాధ్వి రితంబర మొదటి సంయోజిక, మొదటి కన్వీనర్గా, దుర్గావాహిని మొదటి కన్వీనర్గా తన యొక్క మార్గనిర్దేశనంలో నేటి యువతనందరినీ తమ ధర్మం వైపుకి, తమ భారతీయ సమాజం వైపుకి, అదేవిధంగా భారతదేశం పట్ల, జాతీయ తత్వం పట్ల వాళ్ళ లోపల జిజ్ఞాసను రగిల్చేలా కృషి చేస్తున్నటువంటిది దుర్గావాహిని. అందుకు అనుగుణంగా పిల్లలందరి లోపల, మన భారతీయ బిడ్డలందరి లోపల కూడా చెడు దృష్టి వాళ్ళ లోపల కలగకుండా, చెడు ఆలోచనలు వాళ్ళ లోపల కలగకుండా మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా, అందుకే మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం, త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మణ ఈ ధర్మం కోసం, ఈ దేశం కోసం, ఈ భారతీయ సమాజం కోసం పనిచేస్తున్నటువంటిది దుర్గావాహిని. కాబట్టి మీ ఆడబిడ్డలందరినీ మాకు అప్పచెప్పండి. వారంలో ఒకసారి శక్తి సాధన కేంద్రాల ద్వారా వాళ్ళ లోపల మానసిక, శారీరక, నైతిక వికాసాన్ని కలిగిస్తాము. ఎందుకంటే కుటుంబాలలో తల్లిదండ్రి చెప్పలేనటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళ లోపల మేము వాళ్ళ హృదయాల్లోకి చేర్చే బాధ్యత మా అందరిది. అలా లక్షలాది మంది, వేలాది మంది కార్యకర్తలు ఈ దుర్గావాహిని కార్యంలో నిస్వార్థమైనటువంటి భావనతో ముందుకొస్తున్నారు. కాబట్టి సంవత్సరానికి ఒకసారి పూర్తి స్థాయిలో మనము శారీరక అంశాలలో వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తాము. శౌర్య ప్రశిక్షణ వర్గ పేరుతోటి వారం రోజుల పాటు వాళ్ళకు శిక్షణను కూడా ఇస్తాము. నైతిక వికాసం కోసం సమాజంలో ధార్మికంగా, సామాజికంగా జాతీయతత్వం వైపుకున్నటువంటి వాళ్ళ చేత చక్కని భౌతిక వాళ్ళ లోపల కలిగిస్తూ, ఆలోచనలు వాళ్ళ లోపల రేకెత్తించేలా చక్కని సెషన్స్ కూడా వాళ్ళకు మనం కండక్ట్ చేస్తాము. తద్వారా నారీ సురక్ష, నారీ సురక్ష. ఎందుకంటే అడుగడుగున కాలు బయట పెట్టింది మొదలు మనకి ఎంతటి అవకారాలు, వికారాలు మనకు ఎదురవుతున్నాయి. వాటన్నిటినీ ఎదుర్కొనేటటువంటి నైతిక వికాసాన్ని దుర్గావాహిని కార్యకర్తల ద్వారా పిల్లల్లోపికి మనము అందజేస్తాము. కాబట్టి మీ బిడ్డలను మాకు అప్పగించండి, విశ్వ హిందూ పరిషత్ దుర్గావాహినికి అప్పగించండి. తప్పకుండా చక్కని భారతీయ బిడ్డలుగా, జాతీయ తత్వం కలిగినటువంటి, sanatana dharmam పట్ల జిజ్ఞాస కలిగినటువంటి భారతీయ స్త్రీ శక్తిగా రూపొందించే బాధ్యత మాది. కాబట్టి కాబట్టి కదులుదాము, దుర్గా వాహినితో చేతులు కలిపి కదిలేలా మన ఆడబిడ్డలందరినీ కూడా నిర్మాణం చేసే బాధ్యత మనందరిది. కలిసి నడుద్దాము. మేమందరం ఎల్లప్పుడూ కూడా మీ అందరికీ అందుబాటులోనే ఉంటాము. కాబట్టి అవకాశం ఇచ్చినటువంటి రిఫ్లెక్షన్ సనాతన ఛానల్ వారికి మా దుర్గావాహిని తరఫున, విశ్వ హిందూ పరిషత్ దుర్గావాహిని తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మా కార్యము ఎప్పటికీ చిరస్మరణీయము, నిత్య నూతనము, అదే సనాతనం వైపుకు నడిపిస్తుంది. ఎప్పుడు కూడా ఈ విధంగా మేము సోషల్ మీడియా పరంగా బయటికి రాలేదు, కానీ రావాల్సినటువంటి అవసరం ఉందేమో ఆ భారతమాత కోసం అని రావడం జరిగింది. మా పిల్లలందరూ కూడా వివిధ జిల్లాల కన్వీనర్లు, వీళ్ళు వివిధ జిల్లాల కన్వీనర్లు, ఉద్యోగులుగా, గృహిణులుగా, విద్యార్థులుగా వాళ్ళు తమ బాధ్యతను నెరవేరుస్తూ ఉన్న 24 గంటల్లో రోజులో ఓ 4 గంటలు దేశం కోసం, ధర్మం కోసం, సమాజం కోసం ఇస్తున్నటువంటి నా ఆడబిడ్డలు వీళ్ళంతా దుర్గావాహిని కార్యకర్తలు. నమస్సులు.
అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం.